మీ పేరమ్మా?
నా పేరు పద్మావతి అండి, కళ్యాపల్లి పద్మావతి, హౌస్ వైఫేనండి.
ఏం చేస్తారమ్మా? ఎలా ఏం చెప్తారమ్మా ఈ ప్రభుత్వం గురించి? ఈ ముఖ్యంగా వాళ్ళ నూతన సంవత్సరం ఈ 24, 25 మధ్య అసలు చంద్రబాబు ప్రభుత్వం ఎలాంటి పనులు చేపట్టింది? ప్రజలకు ఉపయోగ పనులు చేపట్టిందా లేక విరుద్ధంగా ఏమైనా పనులు చేపట్టిందా అసలు?
ప్రజలకి అందరికీ ఉపయోగపడే పనులే నిర్వర్తించారు. ఆయన ఫస్ట్లో ఏమని చెప్పారు, ఆ పథకాలన్నీ కూడా ఒక్కోటి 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 చేసుకుంటూ వచ్చారు. ఆయన ఏది అబద్ధం ఆడలేదు, ఏమీ అలాంటి అబద్ధాలు ఏమి ఆడలే. ప్రజల కోసం చేశారు. ప్రజలకు ఎప్పుడూ ఆయన ప్రజల కోసమే ఆలోచిస్తారండి. ఇంక రాత్రి పగలు అక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది అన్నీ కూడా అట్లా ఆలోచించే వ్యక్తే కానీ ఇంట్లో కూర్చొని రాజకీయం చేసి రౌడీ రాజకీయాలు చేసి వాడు ఎట్లాగా అట్లాంటి ఆలోచన ఆయనకి లేదు. అదే జగన్ గారు అయితే పోయిన 5 సంవత్సరాలు పరిపాలించాడు. ఏం చేశాడండి ఆయన? ఒక రోడ్లు వేశాడా? అసెంబ్లీలో ఉన్నాడు అంటే చంద్రబాబు నాయుడు గారు వయసు ఏంటండి? ఆయన్ని ఎలా అవమానించారు, ఎలా ఎన్ని మాటలు మాట్లాడారు, ఎంత అవమానకరం చేశారు. అలాంటి జగన్ లాంటి వ్యక్తి రాకూడదండి నాకు తెలిసినంత వరకు కూడా. నేను 40 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నా జగన్ గారు అసలు ఏ ఒక్క పని మంచి పని చేయలేదు.
అదేంటమ్మా, గత 5 ఏళ్ల పాలనలోనే రాష్ట్రం మొత్తం సుభిక్షంగా కానీ సంతోషంగా ఉందని చెప్పి వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు కదా మరి.
ఏంటి సుభిక్షం? ఎక్కడండి సుభిక్షంగా ఎక్కడుంది? ఎవరికి? 45 ఏళ్ళ వాళ్ళకి డబ్బులు వేశాడు, 18 ఏళ్ళ వాళ్ళకి డబ్బులు వేశాడు. ఇంటికి వెళ్ళి పిల్లలకి చిన్న పిల్లలకంటే ఓకే, తల్లిదండ్రి చేస్తున్నారు కాబట్టి ఏదో పిల్లలకి స్కూల్కి ఫీజులని మంచి చెడ్డ కరెక్టేనండి, అది కాదన్ను. ఏమండి, కూర్చున్న వాళ్ళని డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కున్నాడు ఆయన, సోమరపోతులను చేశారు ప్రజల్ని, అంతే తప్ప ఆయన చేసింది ఏమీ లేదండి మంచి పనులు. ఒక్క మంచి పని కూడా లేదు నన్ను అడిగితే నాకు తెలిసినంత వరకు. ఆయన చేసే ఆయన ఎమ్మెల్యేలు కూడా అలాగే చేశారు. ఆయన ఏదంటే అది. ఏమండి, రక్తం అలా చిమ్మించచ్చండి? ఈ ఎవరైనా అలా చేశారా? అదే మంచి మనుషులు కూడా అంతే కదా. రేపు పొద్దున్న వస్తే జగన్ గారు వస్తే మనుషుల్ని కూడా అలాగే చేస్తాడు కదా. ఆ చెత్త రాజకీయం అనేదే వద్దండి.
అంటే ఇంకా మాట్లాడుతూ అమ్మా ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డికి జంతు బలి చేస్తే తప్పేంటి, పొట్టేలు కోస్తే తప్పేంటి, మేము కాసుకుంటే తప్పేంటి అని చెప్పి అన్యాయంగా మా మీద కేసులు పెడతాను ఎన్డీఏ కూటమి అని చెప్పి అంటా ఉన్నారు.
పొట్టేలంటే దేవుడి దగ్గర గుళ్ళో వెళ్ళి కోసుకోమని అన్యాయంగా ఎవరు పెట్టరండి కేసులు. నడి రోడ్డు మీద కోస్తావా నువ్వు? దేవుడి గుళ్ళో ఎవరైనా మొక్కుంటే వెళ్తారు, మొక్కు తీర్చుకుంటారు, అది సంతోషమేనండి, కాదనం. అది ఎవరు మొక్కు ఎవరిష్టం వాళ్ళది. నడి రోడ్డు మీద నువ్వు జంతువును కోసి రఫ్ రఫ్ ఆడిస్తాము, అట్లా ఆడిస్తాము, ఇట్లా ఏంటండి అది? అది పద్ధతి కాదు కదా. ఇప్పుడు ప్రజలు రేపొద్దున్న నువ్వు మళ్ళీ మంత్రి అయ్యావంటే, ముఖ్యమంత్రి అయ్యావంటే మనుషుల్ని కూడా అలాగే చేస్తావుగా, మనుషుల్ని కూడా అలా రఫ్ రఫ్ ఆడిస్తావు కదా. అది అందుకని కూటమి ప్రభుత్వం 15 ఏళ్ళు బ్రహ్మాండంగా పరిపాలిస్తుందండి. జగన్మోహన్ రెడ్డి అంటూ ఇంకా 15 ఏళ్ళ వరకు రాడు, రాబోడు కూడా. ప్రజలు అసలు వచ్చినా కానీ తిప్పి తిప్పి కొడతారు అంతే.
అంటే అమ్మ కూటమి పాలనలో కేర్ ఆఫ్ అడ్రస్గా అంటే క్రైమ్ కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయిందని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు దాని గురించి? ఎలా ఏం చెప్తారు మరి?
క్రైమ్ అంటే ఏంటండి?
ఎవరు ఏం చేశారండి? ఆయన ఉన్నప్పుడు ఎంతమందిని చంపేశాడో, ఎంతమందిని చేశాడో అందరికీ తెలుసండి. చంద్రబాబు నాయుడు గారు అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసినట్టు జగన్ చేసినట్టు బాగానే ఉండేవాడు. కక్ష రావటమే కక్షపూరిత చర్య చేసుకున్నాడు. ప్రజావేదిక పగలగొట్టడమే ఆయనకు వచ్చిన దరిద్రం. ఏమండి, అందరినీ లోపలేపించడం, అందరినీ ఆయన కక్ష ఎవరి దగ్గర ఎవరికి ఉందో వాళ్ళందరినీ ఆ చంద్రబాబు నాయుడు వేసిన బట్టైనా ఉండాలి కదండి. ఆయన్ని కూడా లోపలేపించావు కదా. నీ కక్షే నీకు పరిపాలన అనేది నీకు చేత కాదు. ఎవరి మీద కోపం ఉంటే వాళ్ళని లోపలేపించడం అది పరిపాలన అయింది.
అంటే చంద్రబాబు ఇప్పుడు కావాలని అరెస్టులు చేపిస్తానంట అన్యాయంగా.
చిచ్చి ఎవరిని అరెస్ట్ చేయించట్లా. ఆయన తిట్టిన తిట్లయితే అదే జగన్మోహన్ రెడ్డి అయితే ఈ పాటికి మొత్తం అందరూ వెళ్ళిపోయేవాళ్ళే లోపలికి. చంద్రబాబు నాయుడు అలా ఆలోచించి నిర్ణయిస్తారు. ఏదైనా ఒకళ్ళ మీద కేసు పెట్టాలంటే అనేకంగా ఆయన ఏం చేశాడు ఏంటి అన్నీ వివరంగా లా ప్రకారం చేస్తారు. కానీ ఉచితంగా కేసులు పెట్టించే వ్యక్తి కాదు ఆయన. ఆయన అనుభవం అంత లేదు నీకు ఇది.
ఎస్.
ఆయన అంత అనుభవం గలవాడు కాబట్టి ఇంకా నిదానంగా చేస్తున్నాడు. అంతేగాని కక్షపూరిత చర్య జగన్మోహన్ రెడ్డి చేస్తాడు కానీ చంద్రబాబు నాయుడు గారు చెయ్యరు.
అమ్మ, మరి రేపు జరగబోయే 29 ఎలక్షన్స్లో కూడా ముఖ్యంగా మీలాంటి మహిళలే జగన్మోహన్ రెడ్డికి పెద్దపీట వేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
ఎవ్వరు లేరండి.
ఒక మహిళగా మీరేం చెప్తారు దానికి సమాధానం?
ఏమండి, ఎవ్వరూ లేరు జగన్మోహన్ రెడ్డి మీద, ఎవ్వరూ సింపతితో లేరు. ఎందుకంటే ఆయన ఆడమన్నట్టల్లా ఆడిన ఎమ్మెల్యేలు, ఆ ఎమ్మెల్యేలు ఆడమన్నట్టల్లా ఆడిన కార్యకర్తలు వాళ్ళు తప్ప మాలాటోళ్ళు ప్రజల్లో ఎవ్వరు కూడా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడితే తిప్పి తిప్పి కొడతారు వాళ్ళని.
ఎందుకనమ్మా జగన్మోహన్ రెడ్డి మీద ఇంత వ్యతిరేకత రావడానికి కారణం ఏంటి అసలు?
ఆయన చేసుకున్నాడండి చేతులారా. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన బాగుంది కాబట్టి కొడుకు కూడా అలాంటి వాడే వ్యక్తే కాదా అనే ఉద్దేశంతో అందరు ఓట్లు వేశారండి. అందరి నెత్తి మీద చేతులు పెట్టి ఆశీర్వదించాడు, ఓట్లు వేశారు. ఆ ఓట్లు వేసినందుకు నువ్వు నిలబెట్టుకోలేకపోయావు. అహంకారంతో విర్రవీగా 151 ఓటు సీట్లు వచ్చినాయి నాకు, ఆఫ్టర్ ఆల్ 23, నీకు 11లోకి తెప్పించారు కదా జనం. ఆ అహంకారమే ఆయనకి దెబ్బ కొట్టు.
మరి గతంలో why not 175 అన్న మనుషులు ఈరోజు ముఖ్యంగా 88 మ్యాజిక్ ఫిగర్ దాటితే ఒక్కొక్కరు అంత చూస్తామని చెప్పి అంటా ఉన్నారు. మరేం చెప్తారు మరి?
ఏంటి
88 మ్యాజిక్ ఫిగర్ దాటితే ఒక్కొక్కరు అంత చూస్తామంటున్నారు.
ఎవరు ఏం చూడరు వాళ్ళు. అసలు అది 51 81 కాదు, అసలు 11 కూడా వస్తాయేమో అది వాళ్ళు చూసుకోమనండి ముందు. 11 కాదు కదా చూడండి, ఆయన గనక 11 దాటినా ఆయన అసలు ముఖ్యమంత్రి అవ్వడు, అస్సలు 15 సంవత్సరాలు అవ్వడండి. ఇదే నేను మళ్ళీ మళ్ళీ మీతో మళ్ళీ మాట్లాడతా, ఇదే ఫస్ట్ నేను మీడియాలో మాట్లాడటం. మళ్ళీ నేను ఎలక్షన్లు అయ్యాక మళ్ళీ ఆయన రాలేదని మీకే చెప్తాను నేను, చూడండి ఛాలెంజ్ చేసి చెప్తున్నా.
అమ్మ మరి అసలు చంద్రబాబు అసలు ఏం చేస్తున్నాడంటే చంద్రబాబు అంటే అంత నమ్మకం ఏంటి అసలు మీకు?
చంద్రబాబు నాయుడు గారికి అనుభవం ఉందండి. ఆయన వస్తే ఏమండి ఏ రోడ్డు అయినా ఎంత బాగుండేదండి.
ఎక్కడెక్కడ ఫ్యాక్టరీలు కానీ ఏ అయినా సరే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మాట్లాడితే వచ్చేస్తాయి. నీకేమన్నా వచ్చినాయి? ఒక్క ఫ్యాక్టరీ చూపించండి, ఒక్కటి వచ్చిందా? ఏమి మాయ మాటలకి ఈ రోజుల్లో ప్రజలు ఎవరు పిచ్చోళ్ళు గారు, అందరూ తెలివితేటలతోనే ఉన్నారండి.
అంటే అమ్మ కంపెనీస్ విషయంలో కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, చంద్రబాబు తీసుకొచ్చింది ఏం లేదు, క్రెడిట్ చోరీ చేసుకుంటున్నాడు చంద్రబాబు అని చెప్పి అంటా ఉన్నారు.
ఏం చోరీ చేసుకోవట్లా. చంద్రబాబు నాయుడు అనుభవమే అనుభవం, ఆయన మంచితనం. ఆయన్ని ఈ వయసులో కూడా ఆయన అలా తిరుగుతున్నాడండి. అవన్నీ మొన్న వరదలు వచ్చినాయండి, ఎంత బాధలు పడతాయి. ప్రతి నాయకుడు అక్కడ నుంచున్నాడండి. బోండా ఉమా గారు రేత్రి పగలు, నారాయణ గారు, ఎక్కడెక్కడ ఎమ్మెల్యేలు, చంద్రబాబు నాయుడు గారు పడవేసుకొని ఆ చివరి కంట్రీకి అవతలకి వెళ్ళాడు.
అమ్మ మీ సింగనగరేనా? మరి జగన్మోహన్ రెడ్డి వచ్చి ₹1 కోటి ప్రకటించానని చెప్పారు కదా, ఇచ్చారా మీకు?
ఎవరికి ఇచ్చింది? రూపాయి ఇవ్వలా. ఆ మాటే కదా చెప్పేది, రూపాయి ఇవ్వలా. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినయే తప్ప జగన్మోహన్ రెడ్డి ఏం చేయడు. అది
అమ్మ మరి ఈ గడిచిన 18 నెలల కాలంలో జగనే కానీ ఉండుంటే మన రాష్ట్రం చాలా డెవలప్మెంట్ అయ్యేది. జగన్ కూడా విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాడు గతంలో. ఏదైనా చేస్తే ఫలితం ఆశించకుండా చేసే నాయకుడు ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. దాని గురించి ఏం చెప్తారు మరి?
అవన్నీ పథకాలు తేవటంలో కానీ మంచిదా, ఈ ఏమైనా ఆంధ్రప్రదేశ్కి ఏదన్నా చేయాలన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేయలేడండి. చంద్రబాబు నాయుడు గారు తర్వాతే ఏ నాయకుడైనా చేస్తాడు.